Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు మన దేవుని పేరట ప్రతి ఒక్కరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ ప్రార్థన అవసరతలని దేవుని సన్నిధిలో ప్రార్థించడం జరుగుతుంది. ఆశ్చర్య కార్యములను జరిగించే ఆయన చెయ్యి మీ అవసరాలను తీర్చు తీరుస్తుంది. మీ ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే అలాగా ప్రార్థించడం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యంలో దేవుని పరిశుద్ధమైన ఆత్మ చేత అభిషేకించబడినటువంటి సౌలు గురించి మొదటి సమూయేలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. చదువుకుందాం. సమూయేలు మాటలకు సౌలు బహు భయమొంది వెంటనే నేలను సాష్టాంగపడి దీవారాత్రము భోజనమేమియు చేయకయుండినందున బలహీనుడాయెను. బహు భయముందంట. వామ్మో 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 అనుకుంటా బహు భయపడతా ఉన్నాడు. ఆట ఆడుకునేటప్పుడు, చిన్నప్పుడు ఆట ఆడుకునేటప్పుడు ఇట్లాగనే కొంచెం ఎక్కువ చేసి, భయం లేకపోయినా సరే భయాన్ని పుట్టించుకొని ఎక్కువ చేసి ఆ ఆటలో ఇంకొంచెం ఎక్కువగా పరవశించిపోయేది ఆట ఆడుకుంటా. అట్లాగా నిజ జీవితంలో దేవుని పవిత్రమైన శక్తి చేత, దేవుని పవిత్రమైన శక్తి చేత అభిషేకించబడినటువంటి సౌలు బహు భయపడతా ఉన్నాడు. దేవుని ఆత్మ గనక ఉంటే భయం అనేదే ఉండదు, హృదయంలో కలవరం అనేదే ఉండదు. నెమ్మది మన హృదయానికి కాపలా ఉంటుంది. నెమ్మది మన హృదయానికి కాపలా ఉంటుంది. ఇంతటి ఘనమైనటువంటి స్థితిలో ఉండవలసినటువంటి దేవుని అభిషేకాన్ని పొందుకున్న సౌలు పరిస్థితి బహు భయపడతా ఉన్నాడు. ఆ ప్రవక్త చెప్పినటువంటి మాటలకి బహుగా అదిరిపడతా ఉన్నాడు. ఎందుకు వచ్చిందంటే, ఈ అదిరిపాటు ఎందుకు వచ్చిందంటే, దేవుని మార్గాన్ని కాలదన్నుకున్నందుకు, అవసరం లేదు మాకు వద్దని చెప్పనని అనుకున్నందుకు. మనుషునికి దేవుని అవసరత కొద్దిగా కాదు కానీ అన్ని సమయాలలో ఉంది. మనుషునికి దేవుని అవసరత అన్ని కాలాలలో అన్ని కాలాలలో ఉన్నది. ఉంటే ఈ దేవుని మనుషుడైనటువంటి సౌలు ఏం చేసిండంటే క్రమక్రమంగా వృద్ధిలోకి వచ్చే కొంది దేవునిని కొద్దిగా కొంత సమయం వరకే అవసరంగా చూసిండు. తప్పు కదా మరి. తప్పుకి తప్పే అని చెప్పవచ్చు. ఈ సౌలు చేసినటువంటి పనిని బట్టి అవును తప్పే కదా, తప్పే మరి. దేవుని చేత అభిషేకించబడి దేవుని పేరట నడుచుకుంటా ఉండి కొన్ని దినాల తర్వాత దేవుడు కాదు ఇటు ఇటు చూసుకొని నాకున్న బలాన్ని అని అనుకొని అనుకొని దేవునిని కొంత సమయం వరకే పరిమితం చేస్తే బహు భయపడాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి మనకి. అంతే, భక్తి అనేది మనకి దేవునిలో ఉన్నటువంటి మనకి అన్ని సమయాలలో అవసరం. అసలు దేవునిలో లేకపోయినా సరే మనుషుడు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అన్ని సమయాలలో యేసుక్రీస్తు సహవాసము అవసరం. అన్య జనాంగానికి తెలియదు కదా. కొద్దిసేపు వారిని పక్కకు పెట్టి తెలుసుకున్నటువంటి మనం ఆలోచన చేస్తే మనకు సంపూర్ణమైనటువంటి వివేచన కలిగి ఉండాలి. ఏమనంటే మనకి అన్ని రోజులు, అన్ని కాలాలు, అన్ని సమయాలు దేవుని అవసరత మనకి ఉంది. దేవుడే మన అవసరత ఉంది అన్ని సమయాలు అని దేవునితో ఆ భక్తిని కలిగి నడుచుకుంటూ పోవాలి. సౌలుకేమో పరిస్థితులు అన్నీ చిన్నాభిన్నం అయిపోయిన తర్వాత ఏం జరుగుతూ ఉన్నదంటే పరిస్థితులన్నీ తారుమారైన తర్వాత అంతా ఎదురొస్తూ ఉన్నది, అంతా ఎదురొస్తూ ఉన్నది. ఎటు పోయినా సరే ఈయన చేసేటువంటి పనులు ఏమవుతా ఉన్నాయి అంటే రియాక్షన్ ఇస్తూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ ఆయన ముఖాన్నే కొడతా ఉన్నాయి. అంతటి పరిస్థితిని తెచ్చుకోనే వద్దు. ఇంకా పైపెచ్చు దేవుడే సమూయేలు ప్రవక్త సౌలుతోటి ఏమంటా ఉన్నాడంటే అదే అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో రాయబడి ఉంది. దేవునికి దేవుడు సౌలుకి అలాగ చేయటానికి కారణం ఏమ ఏమై ఉన్నదంటే, ప్రవక్త చెప్తా ఉన్నాడు పద్దెనిమిదవ వచనంలో, యెహోవా ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయిన దానిని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారముగా చేయుచున్నాడు. చేసేదంతా కూడా దేవుడే చేస్తా ఉన్నాడు. చేసేదంతా కూడా దేవుడే చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తూ ఉన్నాడంటే, దేవుని భక్తి మార్గాన్ని విడిస్తే, దేవుని భక్తి మార్గాన్ని విడిస్తే ఆ విడిచినటువంటి వానికి జరిగేది ఏమిటంటే, ఇలాగా ఇలాగా పరిస్థితులు మన గొంతు మీదకి వచ్చి కూర్చుంటాయి. మొదటి నుంచి చెప్పుకుంటానే ఉన్నాం కదా, అన్ని సమయాలు దేవుని వారమైన మనకు దేవుని అవసరత ఉంది. అన్ని సమయాలు, అన్ని సమయాలు ఈ అన్ని సమయాలలో ఆయన అవసరతను తీసుకొని, ఆయన ఆయన అవసరాన్ని మనం తీసుకొని ఏం చేయాలంటే, ఆయన మనకిచ్చినటువంటి ఈ జీవితంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చాలి, ఆయన ఉద్దేశాన్ని భూమి మీద స్థాపించాలి. ఒక గుడి ఒకటి కట్టి, గుడి ఒకటి కట్టి గుడి కట్టే చూడు అని చెప్పినని నలుగురు మనుషులకు చూపించటం దేవుని చిత్తము కాదు కానీ కాదు కానీ ఆయన ఏం కోరుకుంటా ఉన్నాడో దానిని ఈ గుడిలాగా మనము నెరవేర్చి చూపించాలి. ఆమేన్. దేవునికే ఘనత, శాశ్వతమైనటువంటి కృప ఆయనది కాబట్టి ఆయనకే ఘనత. ఇంతగా దేవునిని అనుసరించాల్సినటువంటి మనుషుడు దేవుని ఆజ్ఞకి లోబడకపోవటం వల్ల ఈ పరిస్థితులు ఎదురైనాయి. ఈరోజు దేవుడు మనకు చెప్తా ఉన్నాడు, మనకు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఈరోజు మన వాగ్ వాగ్దానము దేవుని వాక్యము సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము, భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచి వాని స్వభావము వానికే సంతోషమిచ్చును. ఈ వచనంలో ఈరోజు మన వాగ్దానము దేవుని ద్వారా చేయబడింది. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. అంటే ఒక్క మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, బ్యావ్ ఏది ఆ వామిటింగ్ వచ్చినప్పుడు కక్కుతారు చూడండి, కక్కుతారు కదా, అలాగా వాళ్ళ మొదట ఉన్నటువంటి స్థితి ఏమవుతుందంటే ఇలాగ మార్చబడుతుంది. మొదట లోకంలో తిరిగారు, దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నారు. తిరిగి మరలా మొదటికే పోతే, ఈ భక్తి మార్గాన్ని విడిచి మరలా మొదటికే పోతే, వాళ్ళు పోయినటువంటి ఆ మార్గము వామిటింగ్ అవుతుంది. అంటే ఆ కక్కేటప్పుడు వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన వచ్చి ఏమవుతుందంటే వాళ్ళకే ఎబ్బెట్టుగా ఉంటుంది. ఆ వాసన వాళ్ళే పీల్చలేకపోతారు. ఆ దేవుని మార్గాన్ని విడిచిపెట్టి తిరిగి మరలా మొదటి మార్గానికే, మొదట ఉన్నటువంటి స్థితికే పోతే ఆ మొదటి స్థితి చివరికి ఏం జరుగుతుందంటే వాళ్ళకి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. వాళ్ళకి ఏమై వెక్కస అంటే కక్కేయాలా అని అంతగా అసహ్యం పుడుతుంది. లేఖనం సెలవిస్తూ ఉన్నది, భక్తి మార్గాన్ని విడిచిపెడితే వాళ్ళ మార్గం ఎలాగుంటుందంటే, భక్తి మార్గం విడిచిపెట్టి ఈ వాళ్ళకి ఇష్టమైన త్రోవల్లో పోతూ ఉంటారు కదా, ఆ త్రోవ వాళ్ళకి వామిటింగ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది అంట. సౌలు అదే స్థితిలో ఉండి అదే స్థితిలో ఉండి భయపడతా ఉన్నాడు, కలవరానికి గురవుతూ ఉన్నాడు, బలహీనుడవుతా ఉన్నాడు. బలహీనుడయ్యి బలహీనుడయ్యి ఇప్పుడు ఎంత పగలిప్పుడు సాయంత్రం అయితే చీకటి పడుతుంది. ఈ రెండింటికి తేడా తెలియకుండా అలాగనే పడిపోయి ఉన్నాడు ఆ భయంతో. పగలేదో రైతు రేత్రేదో తెలియకుండా రోజును గడుపుతూ ఉన్నాడు. ఆ తర్వాత పక్కనున్న పని మనుషులు, పక్కనున్నటువంటి వాళ్ళు ఉంటారుగా రాజుకి కాపలా, వాళ్ళు వచ్చి అయ్యగారు అయ్యగారు కొంచెం అన్నం తిని బలం తెచ్చుకోండి, మన ఇల్లు ఇది కాదు, అక్కడికి పోవాలా, ఆడికి పోవాలి మనం, మన ఇల్లు ఇది కాదు, కొంచెం అన్నం తింటే ఆడికి పోవటానికన్నా కాళ్ళల్లో బలం వస్తుంది, లేచి అన్నం తినంటే అప్పుడు లే బలవంతం చేస్తే, అక్కడున్న వాళ్ళు బలవంతం చేస్తే లెగిసి తిని పోవటానికి ధైర్యం తెచ్చుకుంటాడు. అంటే నిలబడి నడవటానికి, ఆ బండి మీదకి ఎక్కటానికైనా కానీ బలం ఉండాలి కదా. బయట బండ్లు ఉంటాయి, రథాలు, వాటి మీదకి పోయి ఎక్కటానికైనా ఇంట్లో నుంచి ఆడికి పోవటానికైనా కాళ్ళల్లో బలం ఉండాలి కదా. ఆ అంతన్నా అన్నం తినని చెప్పనని బలవంతం చేస్తే లేచి తింటాడు. అంతటి బలహీనమైనటువంటి స్థితిని కొని తెచ్చుకున్నాడు భక్తి మార్గాన్ని విడిచిపెట్టి. విడిచిపెట్టినందువల్ల ఏమన్నా కోటలో ఏమన్నా కోట గుమ్మాలు నిలిపిండా అంటే అది లేదు. ఉండా కోటనే కూల్చుకున్నాడు. ఉన్నటువంటి కోటనే కూల్చుకున్నాడు. కొత్తగా ఏ కోట గుమ్మాన్ని కూడా కట్టింది లేదు, ఉన్నదాన్నే కూల్చుకున్నాడు.
మనకి ఇప్పుడున్నటువంటి మార్గాలు ఏ అయితే ఉంటాయో అవి ఏం జరుగుతుందంటే, దేవునిని విడిచిపెట్టినటువంటి మార్గము తుదకి చివరికి మనకి కూడా ఇదే స్థితి తెచ్చిపెడుతుంది. ఆలోచిస్తూ ఉన్నారు కదా, ఆ ఏముందలే ఇది అంతా మామూలే, షరా మామూలే అనుకొని ఎప్పటిలాగే మళ్ళా ఆ భక్తి కానటువంటి మార్గంలోకి పోతే మీకు ఇదే ఎదురవుతుంది. మీరు రాజులైతే కాదు, రాజులైతే కాదు కదా. రాజుకే ఆ పరిస్థితి దాపురించింది, రాజుకే ఆ పరిస్థితి వచ్చింది. మీకు రాదని గ్యారంటీ లేదు కదా, ఖచ్చితంగా వస్తుంది. రాజుకే ఆ పరిస్థితి వచ్చినప్పుడు సాధారణమైనటువంటి మనుషులు మనకు వస్తుంది. కాబట్టి ఆ మార్గాలని విడిచిపెట్టి భక్తి వైపుగా, దేవుని వైపుగా నడ నడుద్దాం, నిలబడదాం. ఏం జరుగుతుందంటే నిలబడితే సమాధానం కలుగుతుంది. ఆమేన్. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మన ప్రభువు ఆయన శిష్యులతో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏమనంటే, వారు ఇలాగ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి మీకు సమాధానమవుగాక అని వారితో అనెను. వాళ్ళు అనుకుంటా ఉన్నారు, అన్న మొన్న యేసు ప్రభు సిలువ మోసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? నేనా ఇంట్లో ఇంట్లో ఉన్నా, మళ్ళీ అక్కడికి పోయి ఉంటే మళ్ళీ నాకు నా నా మెడ మీద కూడా ఇంకొక సిలువ తెచ్చి పెడతారేమో అని ఇంట్లో ఉన్నా నేను పోయి అని ఇట్లాగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇట్లాగా మాట్లాడుకుంటా ఉంటే యేసు ప్రభు వాళ్ళ మధ్యలోకి వచ్చి మీకు సమాధానమవుగాక అంటే మీకున్నటువంటి అసమాధానము తొలగిపోవును గాక. మీరున్నది ఇప్పుడు దేవుని మార్గంలోనే, భక్తిలోనే ఉన్నారు. భక్తిలో ఉన్న మీకు నెమ్మది కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. మనకి దేవుడు నెమ్మదినిస్తాడు ఆయన మార్గంలో ఉంటే. ఉందాం, నెమ్మదిని పొందుకునేటట్టు అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా కృప కలిగినటువంటి నీ పాదములను అనుసరించుటకు నీ పరిచర్యని అభిషేకించమని, నీ పరిచర్యకి బలమును ధరింపచేయమని, భక్తి విడిచి తిరగకుండా నీ కృపచేత అభిషేకించి నీ కృపను విడిచిపోకుండా శాశ్వత కాలము నీ ఆత్మచేత ముద్రించమని, నీవు తప్ప లోకంలో మరొకటి లేదు, ఉన్నా వద్దు, నీవు మాత్రమే మాకు చాలినటువంటి కృపతో పాటు సమాధానమును అనుగ్రహించే దేవుడవు. ఈ పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వారి భక్తిని విడవకుండా వారిని నీ కృపచేత నీ మార్గములో అంటుకట్టి నడిపించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని యొక్క నడిపింపు మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.